చేనుకు పోవాలమ్మా, చేనుకు పోయి హనుమాన్ల కాడ మొక్కి పోతా చేనుకి.
పోతావు, పోతావు.
ఎండ కొడుతుంది తండ్రి, ఎండల మనమయ్య. ఊకే రారా నాయన. ఫింగర్ నా పట్ట. ఏడ దొరికిందో.
ఏయ్.
ఏయ్. ఇట్లా ఇంకా చాలు. ఈ తింగరంతన ఏగలేక ఏగలేక తిరిగి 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 దేశాలు తిరిగి ఇప్పుడన్నా ఇంత చేను చేను చేసి ఊకోరా నాయన, జరాగు. స్వామి తండ్రి, ఏడుకొండల తండ్రి, ఎంకన్న తండ్రి, మహేశ్వర తండ్రి, గురుమూర్తి స్వామి ఏడున్నదయ్యా. వేసుకున్న పత్తి చేను, వరి చేను, ఇంత చేతికి వచ్చేటట్టు చూడండి నాయన. దేశాలు తిరిగి తిరిగి చాలా అయింది. ఇప్పటికన్నా జర మారరా, నీకు పుణ్యం వస్తుందిరా. ఇంత పత్తి, ఇంత చేను వేసిన, ఇంత వరి చేను వేసిన, ఇప్పటికన్నా జర మారరా, ఇంత చేస్తా తిన్నావురా, దేశాలు పట్టుకొని తిరగలేనురా, నా వల్ల కాదు, నీకు దండం పెడతారా ముసలోడా. చాలా చాలా అవుతుంది, పోనీ, పోయి ఇంత చేసుకొని బతుకుతే ఏడన్నా ఇంత నాలుగు గింజలు వెళ్తే తిన్నీకైతాయి. ఏం చేస్తున్నావు మరి?
నీళ్ళు తాగుతున్నా.
ఇంకా మూత తీసి తాగుతారు కదరా?
మూత తీసి తాగితే నీళ్ళు అయిపోవు.
షో, పాడుగా.
మూత తీసి తాగితే నీళ్ళు అయిపోవు. మన అంటే తిక్కోడా తిక్కోడా అంటావు.
అట్లనా? పోకుండా కూడా తెరవకుండా పోది నువ్వు. మళ్ళీ ఇంకా బువ్వ మిగులుతుంది కదా.
నువ్వు ఉండవు కదా.
జరిగే. పా, పోదాం పా, అట్లా పోయి ఆ వరి చేను గడ్డి పీకుదాం.
నువ్వా?
పా.
వా, నువ్వా.
ఏయ్, నడు. ఆ జెర్సీ మీద గడ్డి పీకుదాం, పా, నడు. నడు. చేనంతా ఎంత బాగుందమ్మా. హనుమప్ప దయ వల్ల.
చేను అంతా పొట్టతోనుంది, గెర్సుల పొంట అంతా గడ్డి.
నేను మొత్తం పీకేస్తా.
ఏయ్, నీకేమొచ్చిందిరా? పొట్టతోనున్న చేను మొత్తం పీకేస్తా అంటావు?
నేను వీక్తా.
గడ్డి వీకాలే, గడ్డి వీకాలే.
ఆ నుండి ఈడి వరకు మొత్తం.
అగో, చెప్పినట్లు నువ్వు జరా. గడ్డి వీకు, గడ్డి వీకాలే. ఓ గెర్సుల పొంట అంతా గడ్డి వీకాలే మనము. ఏం చెప్పు.
పీక్తా. నేను వీక్తా కదా.
దుఃఖం లేనమ్మ దూడని గడిసుకున్నట్టు మొగడు లేని సంసారానికి తింగరోని పట్టుకున్నామా, ఏం చేతనే తల్లి?
నేను లేనా? నేను వీక్తా.
పీక్తా, పీక్తా అంటే ఏం పీక్తావయ్యా నువ్వు?
మన చేన్లా మొత్తం పీకేస్తా.
చేను అంతా పీకేసి నాకు ఏం తింటావు? గడ్డి తింటావు.
ఆయ్. నేను హైదరాబాద్లా ఇటువంటి పార్కుల కాడ పల్లీలు, నువ్వు రా, పల్లీలు తిందాం.
ఆడది?
ఒలిసి పెడతా.
ఒలిసి పెట్టినావు.
ఒలిసి పెడతా.
తిని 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 ఆశకు వచ్చింది వర్షం.
పల్లీలు వలగొట్టి నోట్లో పెడతా.
ఇక నేను పట్నం అనే ముచ్చట ఎత్తిన అనుకో, పండ పెట్టి తొక్కుతా.
పట్నంలో మంచి మంచి వాళ్ళకి పల్లీలు ఒలిసి పెట్టినా నేను.
పట్నం అన్న ముచ్చట ఎత్తిన అంటే పండబెట్టి తొక్కుతా. వర్షంలో వండబెట్టి తొక్కుతా, మంచిగా చెప్తా నేను.
ఇగో.
ఒక సతా ఏ, లేవు.
ఇగో, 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 ఇగో. ఒక పట్నం పోదామంటే నువ్వు.
మెల్లగా రా, రుబ్బు రోజులకు నువ్వు ముందే పాలు కడగట, పాలు తెచ్చి
పట్నం పోదామంటేమో రావు.
పట్నం పోయి పుట్నాలు తిందు పా. ఏయ్, ఏం చెత్త చెత్త కానీ ఇక్కడ చూడు. ఈ గట్టి పట్టి లైన్గా గడ్డి వీకు.
నువ్వు వంగు. నువ్వు వీక్ చూపిస్తే
గడ్డి ఏం చేస్తావు?
పొలం.
ఏయ్, చేతి తట్టు, ఏ ఎక్కుతాడా అది? ఏయ్, బట్ట చూడా. అంతా చేను మంచిగా పొట్టకొచ్చిన చేను పీకేస్తావా?
నేను వీక్తా.
ఇగో, ఈ గడ్డి, గడ్డి.
నేను వీక్తా, నేను నేను వీక్తా.
ఇది వీక్, ఇది వీక్. ఇది వీకే.
ముందల్దే వెనకాలదే?
ఆ?
ముందల్దే.
నడుమిది వీకు.
ముందల్ది వీక్తా.
ఏ, నడుమిది వీకు.
లే, లే, నేను ముందల్దే వీక్తా. లే, లే.
నడుమున్నది వీకు. ఆ, వీకు. ఆ, గడ్డి.
రాదే ఇది. నేను ఇది వీక్తా, నేను ఇది వీక్తా.
ఆగా, చాలు కానీ నువ్వు వీకిన కాడికి ఆడ బర్రెలు వచ్చినాయి చూడు. చేనులకు బర్రెలు పడ్డాయి, పో, అలిచిరా పో.
నువ్వు రా, నువ్వు రా.
ఏ, పో, పో, నడు, అక్కడ పో.
ఏ, నువ్వు రా, నువ్వు రా.
గడ్డి పని చేయనీడు, పాడు చేయనీడు మనిషి. చేసేటోళ్ళని చేయనీడు. పో, అక్కడ పో. నువ్వు పోతే నన్ను యథార్థంగా గడ్డి పీకేసి ఆయనతో. ఎగలేక ఎగలేక ఎగినట్టు ఎర్రమండ పట్టేట్టుంది ఇదంతా. గడ్డి పీకాలే.
ఏం లేదా పో.
ఏం చేస్తామమ్మా? వచ్చిండ్రా బిడ్డ? ఏముంది? ఇదంతా నాదేనమ్మా చేను. పట్నం తిరిగి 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 యాస్టకు వచ్చింది పట్నం అని. బొంబాయి, పూనా, మైసూర్, బీసూర్ అన్నీ ఏగలేక తింగరని పట్టుకొని తిరిగి తిరిగి వచ్చినా కదా, మీకు తెలుసు కదమ్మా. ఇక ఉన్న దాంట్లోనే ఇంత వరిసేను వేసిన, ఇంత పత్తి పీకుదామని వచ్చిన బిడ్డ. ఇక నా కష్టాలు ఇట్లే ఉంటాయి తీ కానీ మంచిగా ఉన్నారా? అక్కలు, బావలు, తమ్ముళ్ళు, మరుదులు, చెల్లెండ్లు, బామరుదులు, నా మన్మన్లు, మన్మరాళ్ళు, చిన్నమ్మలు, పెద్దమ్మలు అందరూ బాగున్నారా? ఏ?
ఇక మంచిగుంటే మంచిగుంటే కానీ తింగరని పట్టుకొని ఇగో చేను అంత వేసుకున్నా, ఇంత చేను సవరించుకున్న సంసారం చేస్తున్నా, ఏం చేస్తాం బిడ్డ? మళ్ళీ అంటే ఈ శోభన్ టీవీ చూసేటోళ్ళు అంతా సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అంటే అది చెయ్యరే, పక్కల గంట కూడా కొట్టండి అమ్మా, సరేనా? పోయేస్తా ఇంకా.